India versus South Africa second O D I match review. రివ్యూలోకి వెళ్లే ముందు ఒక షాకింగ్ న్యూస్ చెప్పిన, Ruturaj Gaikwad సెంచరీ చేస్తే టీమిండియా ఓడిపోతుంది. టీ ట్వంటీ క్రికెట్ ఫార్మెట్లో Ruturaj Gaikwad సెంచరీ చేశాడు. ఆ రోజు టీమిండియా ఓడిపోయింది, ఓకే అనుకున్నాం. కానీ ఓడిఐ క్రికెట్ ఫార్మెట్లో ఈ రోజు త్రీ ఫిఫ్టీ ఎయిట్ రన్స్ కొట్టినా కూడా ఓడిపోయింది. కానీ Ruturaj Gaikwad సెంచరీ చేశాడు. మళ్ళీ టీ ట్వంటీలో లెక్కే ఓడిఐ క్రికెట్ ఫార్మెట్లో కూడా సెంచరీ చేస్తే ఓడిపోయింది. సర్లే టీ ట్వంటీ ఓడిఐ అనుకుంటాం. కానీ ఇంకా కొంచెం ఫాస్ట్కి వెళ్తే ఐపీఎల్లో కూడా సెంచరీ చేశాడు, చెన్నై సూపర్ కింగ్స్ ఓడిపోయింది. ఇదెక్కడ అదృష్టం రా నాయన, రుతురాజ్ గైక్వాడ్కి ఎంత దరిద్రమా. టీమిండియా ఓటమి త్రీ ఫిఫ్టీ ఎయిట్ రన్స్ కొట్టి మరీ ఓడిపోయారంటే చాలా పెద్ద షాకింగ్గా మారిపోయింది. దీని కారణాలు ఏంటంటారు? నెంబర్ వన్, యశస్వి జైస్వాల్ మర్క్రమ్ క్యాచ్ని వదిలేయటమా, లేక టీమిండియా బౌలర్స్ మరీ దారుణంగా బౌలింగ్ చేయటం, అసలు ఎక్స్పీరియన్స్ బౌలర్స్ లేకపోవటమా, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమీ లాంటి వాళ్ళు లేకపోవటమా, లేక బాల్ అంతా బాగా కొంచెం వెట్ అవ్వటం వల్ల ఫీల్డింగ్ అండ్ క్యాచెస్.